కొంతమంది తెలియక తప్పు చేస్తున్నారు, అవునా? కొంతమంది వారు పాపంలో ఉన్నారని తెలీదు. ఇప్పుడు తాగుబోతు వ్యక్తి దగ్గరికి వెళ్ళి మా అడిగితే మనం తన వెర్షన్లో, అంటే తన వైపుగా తన మనసును ఎంతో మంచిగా చూపించుకుంటాడు. నాకు ఇన్ని బాధలు వచ్చేసాయి, అన్ని బాధలు వచ్చేసాయి, అందుకని తాగుతున్నాను, లేకపోతే నేను తాగను. ఆ తన వెర్షన్లో తను మంచిగానే చూపించుకుంటాడు. కానీ తను తప్పు చేస్తాడని ఎప్పుడు తెలుస్తుంది? వాక్య సంబంధి, దేవుని సంబంధి వెళ్ళినప్పుడు అది తప్పని తెలుస్తుంది. ఏమన్నాడు దేవుడు? మద్యముతో మత్తులై ఉండకుడి అన్నాడు. అంటే ఏంటి? మద్యం తాగొద్దు, ఎందుకంటే అది నీ దేహాన్ని, నీ అవయవాల్ని తినేస్తుంది. దేవుడు మన శరీరం భుజించడానికి మంచి పండ్లను, కూరగాయలను, ఆకుకూరలను ఇచ్చాడు దేవుడు. అయితే వాటిని మనం తినకూడదు. అందుకని ఏమన్నాడు? మద్యంతో మత్తులై ఉండకుడి, అది నీ విచక్షణని కోల్పోయేలా చేస్తుంది.
చేస్తుంది.
నువ్వు చక్కని దారిలో ఉండే విధంగా చెయ్యదు, అది నిన్ను పాడు చేస్తుంది. అందుకని ఏం చేయాలి? మద్యం తాగకూడదు. అయితే తాగే వ్యక్తి అనుకుంటాడు, నేను చాలా మంచోడిని, అందరినీ ప్రేమించి అంతా కష్టపడి మోసపోయాను, నాకేం దొరకలేదు, అందరూ చెడ్డోళ్ళు, కాబట్టి ఇప్పుడు నేనేం తాగుతున్నాను? మందు తాగుతున్నాను అనుకుంటాడు. అందుకే మనం అతని దగ్గరికి వెళ్ళి ఏం చేయాలి?
వాక్యం.
సువార్త చేయాలి. అంటే వాళ్ళకి తెలియదు కాబట్టి, తెలియని వాళ్ళు అలా ఉంటారు.